హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు చాలా వీడియోస్ చూపిస్తున్నానండి. నేను సేమ్ డే షూట్ చేశాను, కానీ బిట్స్ అండ్ పీసెస్గా షూట్ చేశాను అనమాట. కొంచెం కంగారు అయిపోయింది, టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా షూట్ చేసాను. ఫస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీన్ అలాగ అవుతుంది టైము. తెల్లగా తెల్లారిపోయింది, ఆకాశం అయితే వైట్ కలర్లోకి మారిపోయింది చీకటి నుంచి. మొక్కలైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయోనండి. సమ్మర్ స్టార్ట్ అయ్యింది కానీ కొంచెం చల్లగా ఉందన్నమాట. మార్చి నెలాఖరు వరకు ఇలాగే ఉంటుందిలేండి చల్లగా. ఇవి పీస్ లిల్లీస్ ఫస్ట్ చూపించాను కదా, అవి మొగ్గలైతే భలే వస్తున్నాయండి, నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇవి చాలా రోజులైంది వచ్చి ఎండిపోతున్నాయి అన్నమాట పువ్వులు. ఇవైతే మొగ్గలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, నాలుగో ఐదో ఉన్నట్టున్నాయి కదా. నాకైతే ఇవి చూడాలనే అనిపిస్తుంది అనమాట. అవి అసలు ఎలా ఇచ్చుకుంటాయి ఏంటి ఇవన్నీ చూడాలని ఉంది, కానీ నాకు అంత టైం లేదు అవన్నీ చూడడానికి, అందుకనే పర్టికులర్గా అక్కడే షూట్ చేశాను. ఇది ఒక క్రాటన్ అండి. నా చిన్నప్పుడు ఇలాంటి మొక్కలు దొంగతనం చేసి మా ఇంటికాడ వేసుకున్నాం అనమాట. అది బాగా గుర్తు. మా అమ్మ చితక్కొట్టేసింది, మామూలుగా కొట్టలేదు. ఎందుకంటే ఒకప్పుడు దొబ్బిన తర్వాత మా అమ్మ వాళ్ళకి ఎప్పుడన్నా ఎదురైంది అనుకోండి, వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, మా ఇంటికాడ నుంచి మీ పిల్లలు దొంగతనంగా మొక్కలు కోసుకొచ్చేసారు అని చెప్పి ఇంటికి వచ్చాక చితక కొట్టేసేది, మామూలుగా కొట్టేది కాదనమాట. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఇవన్నీ. ఇవి ఇత్తనాలు పడి మొలిసినాయి అనమాట మొక్కలు. దీనికి పువ్వులు పూయడానికి కనుపులు కూడా వచ్చేసినాయి చూసారా, ఇత్తులు అవి కూడా వచ్చేసినాయి అనమాట. ఎల్లో కలర్ పూస్తుందా, కనకాంబరం రంగు ఆరెంజ్ ఉంటుంది కదా అది పూస్తుందా అని డౌట్గా ఉంది నాకు. ఇవి ఎల్లో కలర్ ఇత్తనాలే లేండి, కానీ ఎందుకో ఆరెంజ్ కలర్ పూస్తే బాగుండు అని అనిపిస్తుంది సడన్గా. ఆరెంజ్ అయితే కొంచెం కాడలో కొంచెం దలసరిగా ఉంటాయి, అంటే ఏమనాలి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. ఎల్లో కలర్ దానికి కొంచెం సెన్సిటివ్గా ఉన్నాయి అన్నమాట, అందుకనే అనుకుంటున్నా. ఇది చూసారా, ఇరవై రూపాయలు పెట్టి కొన్న మొక్క క్రీపర్, కానీ బయట అటు సైడ్ క్రీపర్ ఉండదు, గుబురుగా వచ్చింది. ఇక్కడ ఏంటో ఇది క్రీపర్ లాగా పాకుతుందనమాట. గ్రిల్కి పాకించడం ఇష్టం లేక కిందకి అలా వదిలేసాను. చూడాలి, కొన్ని మళ్ళీ అరేంజ్మెంట్స్ చెయ్యాలి మొక్కలకి. ఈ ఎర్ర దాంట్లో పచ్చది భలే ఉన్నాయి కదండి కనకాంబరం మొక్కలు. కొంచెం పెరిగితే ఇంకా తీసేసి వేరే కుండీలో వేద్దామని అనుకుంటున్నాను ఈ కనకాంబరం మొక్కలు. దీనికి కూడా పువ్వులు పూయడానికి స్టార్ట్ అయ్యింది అని అంటే ఇంకా తీసేసి వేరే కుండీలో వేసేస్తా. పొద్దున్నే ఈ బాల్కనీలో మొక్కలు చూసుకుని ఇంకా ఎగ్ కర్రీ వండుదామని పొద్దున్నే డిసైడ్ అయ్యాను. సో ఎగ్ టొమాటో వండుతున్నా అన్నమాట ఇవాళ.
కోడిగుడ్లను అయితే ఫస్ట్ ఉడకబెట్టేస్తున్నాను. మనం ఏం పని చేసుకున్నా చేసుకోకపోయినా ఒక కూర వండేది ఒక వంతు, కోడిగుడ్లు ఉడకబెట్టేది ఒక వంతు కదా, అందుకని చెప్పి ఫస్ట్ కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. ఆ తర్వాత అన్నీ డస్టింగ్ చేసుకొని వచ్చేసాను. ఒక పక్కన అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇక్కడ నిన్న కడిగి పెట్టాను కదా వేపరు, అది లోపల పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా దీనికి పెద్ద మూతున్నది ఒకటి వచ్చింది, ఇంకొకటి చిన్న మూతుంది. అసలు అది దేనికి పని చేస్తుందో కూడా నాకు తెలియదు. ఇది ఒకటి మొత్తం రెండు వచ్చినాయి అనమాట. దీనికి ఒక రకమైన మూత కూడా వచ్చింది. ఇంక పైకి ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. దీని ప్లేస్ ఇదే, ఎక్కడే అక్కడ ఉంటాయండి మా ఇంట్లో. దీని వెనకాల ఒకటి ఉంది చూసారా, అది జ్యూసర్ అనమాట. అది మా అన్నయ్య తెచ్చాడు, ఎప్పుడో తెచ్చాడు. సిక్స్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయింది ఇంటికి వచ్చిన కొత్తలో తెచ్చాడు అనమాట. ఒక్కసారి కూడా వాడలేదు అది. అసలు అది ఎలా వాడాలో కూడా తెలియదు. మా అన్నయ్య చెప్తానే అన్నాడు కానీ అసలు వాడొచ్చినప్పుడు కూడా మేము తీయమన్నమాట దాన్ని. లోపల ఎక్కడో పెట్టేశాను కదా, ఇంకేం గుర్తుంటుంది, పాపం మాడికి కూడా గుర్తుండి ఉండదు ఇప్పటికి. సో అది ఇప్పుడు అందరూ అగారో జ్యూసర్లు అంటున్నారు కదా, మా అన్నయ్య ఎప్పుడో ఫిలిప్స్ అలాంటిది కొన్నాడు అనమాట. సో అది ఉంది మా దగ్గర, కానీ వాడలేదు. ఈసారి మా అన్నయ్య వచ్చినప్పుడు వాడటానికి ట్రై చేస్తా. మొన్న ఎప్పుడో గుర్తుందా, నేను గోధుమలు ఆడిచ్చాను పిండి అని చెప్పేసి అన్నాను. అది ఇవాళ టైం కుదిరిందండి జల్లించడానికి. ఇది జల్లించిన తర్వాతనే పిండి డబ్బాలోకి తీయాలని డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి ఆ డబ్బా అలాగే ఉంచాను అనమాట. ఈ పిండిని జల్లిచ్చేసరికి మొరాలు ఎన్ని వస్తాయో అని అనుకున్నాను. మొరం అంటే ఏమనాలి, నూకలు లాంటివి, డస్ట్ ఇలాంటివి అనమాట. ఎన్ని వస్తాయో అని అనుకున్నాను కానీ లాస్ట్కి చూసి నేనే షాక్ అయ్యాను. పిండి బాగానే ఆడిచ్చారే, బాగానే పట్టాడు ఆ అబ్బాయి అని అనుకున్నా. చిన్న పిల్లోడు, కాలేజ్ గోయింగ్, డిగ్రీ చదువుతున్నాడంట, వాళ్ళ అత్తదనమాట అది. నేను ఎప్పుడు అక్కడే ఆడిస్తాను పిండి, కానీ చాలా బాగా ఆడాడు ఆ పిల్లోడు. చాలా తక్కువ మొరాలు వచ్చినాయి అనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి గమ్మున గమ్మున చేసేస్తున్నాను. ఆంటీ ఇంకా రాలేదు. పిండి అయితే గాలికి ఇటు అటు అటు ఇటు ఇంట్లోకి కూడా ఎగిరిపోయిందనమాట. అందుకే ఇలాంటి పనులన్నీ నేను ఇల్లు క్లీన్ చెయ్యక ముందర పెడతాను. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత పెడితే ఇంట్లోకి వెళ్ళిపోయి అవన్నీ మళ్ళా అది క్రాకరీ యూనిట్ ఉంది కదా, దాని మీద అంతా ఇలాంటి పిండి ఏమంటారు దుమ్ములాగా చేరుకుపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఇల్లు తుడుచుకోక ముందర ఇలాంటివన్నీ పెడతా ఉంటాను. ప్లస్ మనం ఇలాంటి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నాం అనుకోండి ఇంకా టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం గమ్మున గమ్మున చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది కదా, మళ్ళీ శనివారం వచ్చేస్తుంది ఎందుకులే అని చెప్పేసి ఇంక ఈరోజు జల్లిచ్చాను. ఇది గురువారం రోజు వీడియో అండి. కరెక్ట్గా సరిపోయిందండి. ఇది వన్ కేజీ డబ్బా అనమాట. ఈ డబ్బాలు ఎప్పుడో అంటే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకొని ఉంటాము.
ఇది ఎక్కడ బిగ్ బజార్లో, అప్పట్లో బిగ్ బజార్ ఉండేది, ఇప్పుడు లేదు కదా. బిగ్ బజార్లో తీసుకున్నాం అనమాట. ఈ డబ్బాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, కింద పడతాయి కానీ పగలవు. ఒకవేళ పగిలిందనుకోండి, ఇప్పుడైతే ఇంక మనం మొక్కలు ఎక్కువైపోయినాయి కదా, మొక్కల్లో పెట్టేస్తాను అనమాట. ఇందులో కూడా మొక్కలు వేసేస్తాను. ఇంక గుచ్చుతున్నాను అనమాట, అసలు పిండి సరిపోద్దో సరిపోదో అని చెప్పి. కానీ మనము గోధుమలు కొని ఆడించుకున్న పిండికి మనం బయట తెచ్చుకున్న పిండికి చాలా తేడా ఉంటుందండి. ఆడిచ్చిన పిండి అయితే చాలా మెత్తగా ఉంది, కానీ బయట ఆశీర్వాద్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అదైతే కొంచెం నూకలు నూకలాగా తగులుతుంది అని అనిపించింది నాకైతే. చూడాలి ఇంకా చపాతీలు ఎలా చేస్తానో, చేస్తానో చేయనా, అసలు ఈ పిండి వాడతామా వాడమా అనేది కూడా నాకు డౌటే. ఇంకా ఫైనల్గా అయితే ఇందులో ఇది సరి చేసేసి ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత బాల్కనీలో అంటే నీళ్ళు మొక్కలకు నీళ్ళు పోస్తున్నాను కదా, నిన్న పోసాను కదా అన్ని రకాల నీళ్ళు కలిపి. ఈరోజు ఎలాంటి రకం నీళ్ళు కలపలేదు, ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు గులాబీ మొక్కకి కనకాంబరం మొక్కకి పోసాను. యాక్చువల్గా ఈ టైంలో కనకాంబరం మొక్కకి గులాబీ మొక్కకి పోస్తే ఏంటంటే డార్క్ కలర్లో పూస్తే బ్రైట్గా అని చెప్పేసి అంటారని పర్టికులర్గా ఎండాకాలం అలాంటివి పోసేవాళ్ళు అనమాట నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు. ఇంక నేను కూడా అలాగే చేస్తున్నా. చూసారు కదా మొరాలు ఎన్ని వచ్చినాయో, ఏం రాలేదండి, చాలా బాగా పట్టించాడు ఆ పిల్లోడు పిండి అయితే. ఇంగో ఇంకా బాల్కనీ కారిడార్లో మొక్కల్ని చూపిస్తున్నా. ఎండిపోయినట్టు అయిపోయింది మట్టి, కానీ కింద నొక్కి చూస్తే కొంచెం తేమ ఉన్నట్టుందన్నమాట. ఇంకెక్కువ పోయొద్దులే అని చెప్పేసి ఇంక నీళ్ళు పోయలేదు కారిడార్లో మొక్కలకి. ఇది ఇరవై రూపాయలండి, అటు చూపించాను కదా క్రీపరు, అదే మొక్క ఇరవై రూపాయలకి. ఇదేమో గుబురుగా పెరిగింది. జస్ట్ ఇది కట్ చేసి అక్కడ అందులో పెట్టాను అంతే, అది సపరేట్గా కొనింది ఏం కాదు. అదేంటో క్రీపర్ వస్తుంది, మళ్ళీ గ్రి గ్రిల్కి పాకిస్తే ఎక్కువ అయిపోతుందేమో, మళ్ళీ పీకాలి, అదంతా ఎవరు చేస్తారు పని అని చెప్పి ఇంక నేను గ్రిల్కి పాకిచ్చట్లేదు అనమాట. ఇంగో మొక్కలైతే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఈ వీక్ కాదు కానీ ఇంకా నెక్స్ట్ వీక్ అలాగా ఒకసారి మళ్ళీ కడుగుతాను. వీటికి అన్నిటికీ ఒకసారి వాటరింగ్ చేసేసి క్యాన్తో మళ్ళా అప్పుడు కడగాలన్నమాట. ఇంకా ఈ నిన్న ఏం చేశానంటే ఒక కప్పు తెచ్చాను ఆఫీస్ నుంచి. ఆ కప్పులో ఈ ఎలిఫెంట్ ఇయర్స్ది పెట్టానండి, అది రేపు చూపిస్తాను వీడియోలో. ఇది నేను దుబ్బుకొచ్చాను కదా, మా బేగంపేట ఆఫీస్ వెనకాల అడవిలాగా ఉందని చెప్పి అక్కడ ఒక మొక్క, ఆ మొక్క ఇప్పుడిప్పుడే చిగురులు వస్తుంది. ఇక్కడ నుంచి తెచ్చిన మూడు మొక్కలు బతికినాయి, ఒక మొక్క చచ్చిపోయింది. ఇంకో ఇది కూడా బతికిందండి స్నేక్ ప్లాంట్. కట్ చేస్తే అక్కడ ఇది సాయంత్రం అప్పుడు అనమాట. నేను జడేసుకున్నాను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. అసలు బాగుంటుందా బాగోదా అని చూసుకున్నాను, బాగానే వచ్చింది, బాగానే కుదిరింది జడ. నాది చిన్న జుట్టు కదా, అసలు ఎలా ఉంటుందా అని ట్రై చేశాను అనమాట. బాగానే ఉందిలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా కొంచెం పెరిగితే ఆఫీస్కి కూడా జుట్టు వేసుకొని వెళ్ళిపోవచ్చు అని డిసైడ్ అయ్యా. ఇది ఏంటంటే బయటికి వెళ్ళాను నడుచుకుంటూ వాకింగ్ చెయ్యాలి అని చెప్పి. ఇంకా రేపు శివరాత్రి కదా, పువ్వులు తెచ్చాను, చామంతి పువ్వులు, లిల్లీ లిల్లీ అంటున్నాను ఏంటి, ఇవి లిల్లీ పూలే కదా. లిల్లీ పూలు చూసి నేను చాలా రోజులైంది యాక్చువల్గా. చామంతి పువ్వులు, లిల్లీ పూలు తెచ్చాను, అరటిపళ్ళు, గ్రేప్స్ ఇవి తెచ్చాను అనమాట. ఉపవాసాలు గట్టా ఏమీ ఉండను, కాకపోతే దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుందాం అని చెప్పేసి ఇవి తెచ్చాను అనమాట. నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చాను, నీరసం వచ్చింది. ఇంకా ఈ రోజుతో ఇదేనండి ఈ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంతకీ మీరు ఉపవాసం ఉంటున్నారా? ఉంటే జాగ్రత్త, బయటికి వెళ్ళకండి, ఎండలు అయితే చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు నీళ్ళు తాగుతూ ఉండండి, ఏం పర్వాలేదు. బాయ్ అండి.